మిక్సీలో రుబ్బినా కూడా ఇడ్లీలు ఇలా తెల్లగా మెత్తగా రావాలంటే ఏం చెయ్యాలి, పిండి ఎలా కలుపుకోవాలి, మినప్పప్పు ఇవన్నీ ఎంత కొలత వేయాలి ఈ వీడియోలో చూద్దాం. మినప్పప్పు మనం ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకుంటున్నామో రవ్వ కూడా అదే గ్లాస్తో కొలత తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్తో మినప్పప్పు తీసుకుంటే అదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు రవ్వ తీసుకోవాలి. అలా తీసుకుంటే కొలత బాగా కరెక్ట్గా ఉంటుంది, ఇడ్లీలు కూడా బాగా వస్తాయి. ఇడ్లీ రవ్వ తీసుకునేటప్పుడు కొంచెం చూసి తీసుకోండి. లావు రవ్వ అయితే అంతగా బాగోదు, సన్న రవ్వ అయితే ఇడ్లీలు బాగా వస్తాయి. అవి కొంచెం స్మూత్గా మెత్తగా బాగుంటాయి. సన్న రవ్వ చూసి తీసుకోండి. ఇప్పుడు మినప్పప్పుని మనం నాలుగు గంటలు ఐదు గంటలైనా ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే పప్పు బాగా ఒదుగుతుంది. మినప్పప్పుతో పాటే ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న మినప్పప్పుని మిక్సీలో వేసుకోండి. మిక్సీలో అది పప్పు వేసుకునేటప్పుడు మరి నీరు ఎక్కువ పోయకుండా చూసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత పిండి ఇదిగో ఇలా చూపించిన విధంగా మరి నీళ్ళు నీళ్ళుగా లేకుండా మెత్తంగా ఇలా వేసుకోవాలి. ఇడ్లీకి వేసుకునేటప్పుడు మినప్పప్పు ఇలా వేసుకోవాలా, మెత్తగా వేసుకోండి. ఇప్పుడు ఆ పిండి అంతా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ముందు నానబెట్టుకున్న రవ్వ ఉంది కదా, అది కూడా రెండుసార్లు కడిగి ఇలా బాగా గట్టిగా పిండుకొని ఇప్పుడు ఆ పిండిలో వేసుకోవాలి. మినపప్పు మిక్సీకి వేసిన తర్వాత దాంట్లో సాల్ట్ అయినా ఉప్పు అయినా కలిపెట్టండి, లేదంటే మినపప్పు పిండి కరునెక్కుతుంది. ఇలా రవ్వ చూపించినట్టు బాగా గట్టిగా పిండి మనం వేయండి. రవ్వ బాగా పొడి పొడిగా ఉండేలా కలిపేయండి, లేదంటే అనుకైపోతుంది పిండి, బాగా కొంచెం నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది, ఇడ్లీలు సరిగ్గా రావు. బాగా గట్టి కలిపేయాలి. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పిండి అంతా బాగా రవ్వ రెండు కలిసేలా బాగా కలుపుకోండి. ఇది బాగా ఎంత బాగా కలుపుతారో పిండి అంత బాగా ఒదుగుతుంది. ఇలా చూపించిన విధంగా ఈ క్వాంటిటీలో కలుపుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు పోయకూడదు, అలాగని చెప్పేసి మరీ గట్టిగా ఉండకూడదు, ఇలా ఉండాలా. ఇప్పుడు పిండి బాగా ఒదిగిపోతుంది. ఇది పిండి బాగా మనం కలుపుకున్న తర్వాత ఒక ఎనిమిది గంటలు తొమ్మిది గంటలకు పిండి బాగా పులిసిపోతుంది. అవి ఇడ్లీలు పెట్టుకుంటే చాలా మెత్తగా తెల్లగా బాగా వస్తాయి. ఇదిగో చూడండి, ఇలా చూపించిన విధంగా మీరు సోడా ఉప్పు అలాంటివి కూడా ఏం వేసుకోలేదు. మీరు ఇడ్లీలు పెట్టుకునేటప్పుడు ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అయినా నూనె అయినా నెయ్యి ఏదైనా పూసుకొని పెట్టుకునే పెట్టుకోవచ్చు.